5000 మందితో బైక్ ర్యాలీ ఎమ్మెల్యే బత్తుల. సామాన్యుడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో చూపించిన ఎమ్మెల్యే బత్తుల. కోరుకొండ పార్టీ కార్యాలయం నుండి రాజానగరం పార్టీ కార్యాలయం వరకు అడుగడుగున హారతులు పట్టి గజమాలతో సత్కరించిన వీర మహిళలు, అభిమానులు, ప్రజలు.
కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయం నుండి రాజానగరం పార్టీ కార్యాలయం వరకు 5000 మంది జన సైనికుల మధ్య ర్యాలీ నిర్వహించారు. అడుగడుగునా జనసేన వీర మహిళలు, గ్రామ ప్రజలు మంగళహారతులు పట్టి గజమాలతో ఎమ్మెల్యే బలరామకృష్ణను సత్కరించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం పుష్కర కాలం పాటు పోరాటం చేసి సాధించుకున్న విజయాన్ని ప్రతిష్టాత్మకంగా జరుపుకునేందుకు ఈ నెల 14న పిఠాపురం చిత్రాడలో జరుపుకోనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకకు మద్దతుగా రాజానగరం నియోజకవర్గ ప్రజా నాయకులు బత్తుల బలరామకృష్ణకి ఘనంగా స్వాగతం పలికి పెద్ద ఎత్తున భారీ బైక్ ర్యాలీగా రాజానగరం మండల జనసేన పార్టీ కార్యాలయం చేరుకున్నారు. రాజానగరం చేరుకోగానే పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చుతూ, తీన్మార్ డప్పులతో పూల వర్షం కురిపిస్తూ, యువత కేరింతలతో, మహిళల హారతులతో అడుగడుగునా ఎమ్మెల్యే బత్తులకు ఘనంగా స్వాగతం లభించింది. అనంతరం బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ, బైక్ ర్యాలీ చూస్తుంటే ఈ నెల 14న జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో రాజానగరం సత్తా దేశం మొత్తం తెలియజేసేలా ఉంది అనడంలో సందేహం లేదు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు భారీగా పాల్గొన్నారు.
బాబు శివ, వెనక్కుండాలమ్మా, ఎమ్మెల్యే గారు కంటే వెనక్కుండాలి. జాగ్రత్తగా రండి అమ్మా, అందరూ కూడా చాలా జాగ్రత్తగా రావాలి. ర్యాలీ చాలా చివరి వరకు ఉంది, అందరూ మీరు నిదానంగా రావాలి. జన సముద్రంతో ఉండాలండి. జై జనసేన!